నమస్తే, welcome to our channel. Senior journalist Kommineni Srinivas arrest అనంతరం ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకెప్పుడు కృష్ణంరాజుని అదుపులోకి తీసుకుంటారా అన్నట్టుగా వెయిట్ చేస్తున్నారు. కానీ వైసీపీ మహిళలందరూ కూడా ఈ అరెస్టుని ఖండిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి? మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు మహిళలు ఖండించడాన్ని ఏ విధంగా చూడాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
రోజా, లక్ష్మీపార్వతి, vidadala rajini, మరి వీరందరూ కూడా కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టును ఖండిస్తున్నారు సార్. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ, మహిళలే కాదు అందరూ కూడా ఈ అరెస్టును స్వాగతిస్తున్నారు. ఇప్పటికే లేట్ అయిపోయింది, కృష్ణంరాజును కూడా అరెస్ట్ చేయండి, ఏ కలుగులో దాక్కున్నా సరే బయటకు తీసుకొచ్చి అరెస్ట్ చేయండి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ వైసీపీ మహిళా నేతలందరూ కూడా ఈ అరెస్ట్ను ఖండించడం, ప్రజాస్వామ్యంలో మీడియా గొంతును నొక్కేస్తున్నారు అనడం, సాక్షి ఛానల్ని ఏ విధంగా అయినా సరే దాన్ని కూల్చేయాలని చూస్తున్నారు అనడం ఏ విధంగా చూడాలంటారు?
అంటే రాష్ట్రంలో మహిళలందరిది ఒక దారి అయితే ఇప్పుడు ఈ నలుగురిది వేరే దారి ఏంటి అని అడుగుతున్నావు. వైసీపీ మహిళా నాయకులది గోదావరి అని. ఇప్పుడు ఏంటి ఇవాళ తిరుగుబాటు, మహిళలంతా తిరుగుబాటు చేశారు. సాక్షి కార్యాలయాలపై ఇవాళ ఆగ్రహం ఆడబిడ్డలది వెల్లువెత్తుతోంది. మనం చూసాం గత 3-4 రోజులుగా ఎక్కడ సాక్షి కనపడినా నీకు పేపర్లు తగలబెడుతున్నారు, ఎక్కడ సాక్షి బోర్డులు కనపడినా ఇసిరి నేలకేసి కొడుతున్నారు, చెప్పులతో కొడుతున్నారు వాళ్ళ ఫోటోలు. ఆ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు, ఎందుకంటే వాళ్ళు చేసింది అంత మహాపాపం, అంత ఘోరం. ఒక ప్రాంతాన్ని లేకపోతే అక్కడి ప్రజలను, వాళ్ళ యొక్క మరి వ్యక్తిత్వాన్ని పూర్తిగా ఏంటి పాతాళానికి తొక్కేలాగా వాళ్ళు అన్న మాటలు. ఇప్పుడు అతను నోరు జారాడు. ఎవరు? ఆ జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి ఆ వల్గర్ ఫెలో. అతను నోరు జారితే నువ్వు ఖండించాలి. గతంలో లక్ష్మీపార్వతి పైన ఎవరో కాలర్ నోరు జారితే నువ్వెంత ఫైర్ అయ్యావు, నీ ఇంట్లో ఆడాళ్ళు లేరా అని అడిగావు. ఆ మాట కృష్ణరాజుని ఎందుకు అడగలేదు? వేశ్యల రాజధాని అని ఆయన అన్నప్పుడు వెంటనే నువ్వు ఖండించి అది తప్పు కృష్ణరాజు, అది అలా అనకూడదు, నీ ఇంట్లో ఆడాళ్ళు లేరా, నువ్వు ఉన్నది ఆ ప్రాంతంలో కాదా, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఆడాళ్ళు లేరా, ఆయన ఉన్నది ఆ ప్రాంతంలో కాదా, నాది ఆ ప్రాంతమే అనే మాట నువ్వు అనుంటే ఇవాళ నీకు ఈ పరిస్థితి వచ్చేదా కొమ్మినేని? అంటే ఏంటి, ఇంకా అది అనకపోగా అతను సమర్థించుకోవటం, కృష్ణరాజు మళ్ళా ఇంకొక వీడియోలో వదలటం, అంటే వాళ్ళలో పశ్చాత్తాపం లేకపోగా ఇంకా వాళ్ళేంటి తమన్నదాన్ని సమర్థించుకుంటూ వీడియోలో వదలటం, ఇంకా వాటికి ఏదో ప్రూఫ్లు, ప్రెస్ క్లిప్పింగులు అక్కడ పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకున్నారు. హైదరాబాద్లో పట్టుకోలేదమ్మా, ఎన్ని చూసావు నువ్వు? అక్కడ ముఖాలకు స్కార్ఫ్ కట్టుకుని ఆడపిల్లల్ని వ్యాన్స్ ఎక్కిస్తూ ఎన్ని చోట్ల మనం శివారు కాలనీల్లో, హైదరాబాద్ ఫామ్ హౌసుల్లో, బెంగళూరులో చూడలేదా? అంటే ఎవరన్నా హైదరాబాద్ని వేసేల నగరం అనో బెంగళూరుని వేసేల నగరం అనో అన్నారా? అసలు ఆ ప్లాస్, ఆ అధ్యయనంలో మొదట అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం కర్ణాటక. కర్ణాటకను అన్నారా వేశ్యల రాష్ట్రం అని? ప్రపంచంలో నంబర్ 2 ప్లేస్లో భారతదేశం ఉంది, అలానే వేశ్యల దేశం అంటారా? అసలు ఈ దరిద్రపు పద, అసలు ఆ మాట అనడానికే మనకి వినడానికే ఇబ్బందిగా ఉంటే వీళ్ళు ఎంత వల్గర్ ఫెలోస్ అమ్మా. అంటే వల్గారిటీని ఇవాళ ప్రోత్సహిస్తున్నారు, పెంచుతున్నారు, ప్రజల్లోకి వదులుతున్నారు. కంపు, గబ్బు, కంపు కొట్టుతున్నారు, గబ్బు పట్టిస్తున్నారు, కాలుష్యం. ఇవాళ ఏది ఆ రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే ఒక కాలుష్యం, ఆ ఛానల్, ఆ పేపర్ ఇవాళ జర్నలిజానికే ఒక కాలుష్యం, ఒక మచ్చ, ఒక మాయనే మచ్చల్లాగా ఇవాళ ఇదా ప్రజలు మీ నుంచి కోరుకునేది. రాజకీయం ఇవాళ జర్నలిజం ప్రజాహితం కోరుకోవాలి, ప్రజాసేవ చేయాలి. అది వదిలేసి ఇప్పుడు మీరంటున్న మహిళలు లక్ష్మీపార్వతి ఏదో జార్ చక్రవర్తి అంటది, హిట్లర్ అంటది, జగన్మోహన్ రెడ్డి గెలిచాడంటది, అయినా అడ్డదారిలో వీళ్ళు అధికారంలోకి వచ్చారంటది. అంటే రాహుల్ గాంధీ గెలిచాడా? నరేంద్ర మోడీ అడ్డదారిలో వచ్చాడా ప్రధానిగా? అనగలరా ఆ మాట? అనమనండి. మరి ఇదే లక్ష్మీపార్వతిని నరేంద్ర మోడీ ఇవాళ ఆయన ఈవీఎం ప్రధాని అని అనమనండి. అంటే ఎక్కడుంటారు? అంటే చంద్రబాబు వదిలేస్తున్నాడనా? ఆయన ఏంటి ఎన్ని తిట్టినా వాళ్ళ మానానాళ్ళు పోతారులే, వాళ్ళ పాపానాళ్ళు పోతారులే అని వదిలేస్తున్నాడని చెప్పి మీరు ఇలా మరుగుతూనే ఉంటారా? లక్ష్మీపార్వతి అంటే ఆమె కక్ష, ఏదో కుటుంబ కక్ష, ఆమె ఏదో పగబట్టిన పాములాగా మనం చూసాం గత 25 ఏళ్లుగా ఎన్టీఆర్ చనిపోయిన దగ్గర నుంచి వీళ్ళని కాటు వేస్తూనే ఉంది, వేటాడుతూనే ఉంది. ఆ పాము ఇంకా అది చావదు, వీళ్ళు సంపరు, అది వేరే విషయం. ఏంటి అంటే మనం ఆ మాట అనకూడదు కానీ, అంటే ఒక విష నాగులాగా ఇవాళ వీళ్ళు, వీళ్ళ ఛానల్, ఈ పార్టీ ఎన్ని కాట్లేస్తుందమ్మా. ఇప్పుడు ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు విధ్వంసం చేశారు ప్రజలు చూడటం లేదా? ప్రజల కళ్ళ ముందు లేదా? ఆ రోజా ఏమంటుంది? ఆమె అసలు మామూలు గగ్గోలు పెడుతుంది. ఏంటి, హోమ్ మినిస్టర్ రాజీనామా చేయమంటుంది. అసలు ఈ ఏడాదిలోనే లా అండ్ ఆర్డర్ ధ్వంసం అయిపోయిందని జగన్మోహన్ రెడ్డి ట్వీట్ పెడతాడు. అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ మారిందంటాడు. కాదంబరి జత్వానీ లాంటి కిడ్నాపులు జరుగుతున్నాయా? సెటిల్మెంట్ల కేంద్రంగా ఇప్పటి సీఎంఓ మారిందా? నీ సీఎంఓ తాడేపల్లి ఇంట్లో పెట్టుకున్న నువ్వు సెటిల్మెంట్లు చేసావని అంటోంది ఎవరు? నీ చెల్లి.
కడప స్టీల్ ప్లాంట్ తెస్తానన్నావన్నాయి, సెటిల్మెంట్ ప్లాంట్ పెట్టావు. ఆ జిందాల్తో మనకెందుకు, ఆ కేసు ముంబైలో నీకెందుకు, ఆ జత్వానీని కిడ్నాప్ చేయటం ఎందుకు అని ఎవరు తిడుతున్నారు? నీ సొంత చెల్లి షర్మిల తిట్టింది. అరే సీఎంఓకి పిలిపించి ఒక పారిశ్రామికవేత్తని పాయింట్ బ్లాంక్లో బెదిరిస్తారా? సజ్ పోర్టు రాయమంటారా? నీ సమక్షంలో, జగన్మోహన్ రెడ్డి సమక్షంలో విక్రాంత్ రెడ్డి 3,600 కోట్ల విలువైన షేర్లు కేవీ రావుతో రాంచుకోవటం, కాకినాడ సెజ్, కాకినాడ పోర్టు. ఎవరు చెప్పారు? చంద్రబాబు చెప్పాడా? జనానికి తెలుసా? ఎన్నికలకు ముందు తెలుసా? ఎన్నికలు అయినాక తెలిసింది ఇది. ఏది? Vijayasai Reddy బయట పెట్టాడు. కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అని బయట పెట్టింది ఎవరు? Vijayasai Reddy. ఇప్పటి సీఎంఓలో అవి జరుగుతున్నాయా? రోజు సమీక్షలు ఆయన చంద్రబాబు. నువ్వేనాడన్నా సమీక్షలు చేసావా? అసలు వెళ్ళావా సెక్రటేరియట్కి? ప్యాలెస్ నుంచి బయటకు రాని సీఎంగా జగన్మోహన్ రెడ్డి. అరే సెక్రటేరియట్లోనే మరి బస్సులోనే పడుకుంటున్న సీఎంగా చంద్రబాబు. ప్రజల కళ్ళ ముందున్న దీంట్లో 5 ఏళ్ళు నీకు అవకాశం ఇచ్చారు, నువ్వేం చేశావు? నీ హయాంలో లా అండ్ ఆర్డర్ అద్భుతమా? అంటే ఇప్పుడు నీ హయాంలో లా అండ్ ఆర్డర్ అద్భుతం అయితే ఐపీఎస్లు జైలుకి ఎందుకు వెళ్తారమ్మా? నీ హయాంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు జైల్లో ఎందుకున్నారు? మంత్రులుగా పనిచేసిన వాళ్ళు జైలుకి ఎందుకు వెళ్ళారు? కాకాని గోవర్ధన్ రెడ్డి, వల్లభనేని వంశీ, నందిగం సురేష్. అంటే అదే అద్భుతమైన లా అండ్ ఆర్డర్. పులివెందుల సొంత నియోజకవర్గంలో నాగమ్మ అనే మహిళ హత్యాచారం, అంటే అటు రేప్ అండ్ మర్డర్. కృష్ణా నదిలో అక్కడ నీ ఇంటి పక్కన 22 ఏళ్ల యువతి గ్యాంగ్ రేప్, 11 ఏళ్ల బాలిక గ్యాంగ్ రేప్ శ్రీకాకుళంలో. అరే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం ఆడబిడ్డలమ్మ ఎంతమంది పైన. ఆ రోజు విజయవాడలో వాళ్ళ పరామర్శకి చంద్రబాబు వెళ్తే ఆయన అసలు రానివ్వకుండా అక్కడ ఉన్నటువంటి మహిళా కమిషన్ చైర్పర్సనే అడ్డుకోవడం, ఆయనకు అసలు నోటీసులు పంపటం. ఏది లా అండ్ ఆర్డర్? ఇవాళ రోజా చెప్పాలి. ఆ రోజు రేపల్లె రైల్వే స్టేషన్లో ఒక ఆడబిడ్డని గ్యాంగ్ రేప్ చేస్తే ఏమన్నది ఆమె హోంమంత్రి సుచరిత వనిత? అక్కడ ఆ టైంలో వాళ్ళు ఎందుకున్నారని అడుగుద్దా? గంజాయి దాగి చేశారంటదా? ఈ గంజాయి కారణం ఎవరు? గంజాయి మాఫియా. ఇవాళ అనంతబాబు అక్కడ డాన్, ఎక్కడ గోదావరి ఏజెన్సీలో, విశాఖ ఏజెన్సీలో గంజాయి సాగు. ఆ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా కేర్ ఆఫ్ అడ్రస్. ఇప్పుడు ఏమంటాడు? అరాచకాలకి ఏడాదిలోనే కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ అంటున్నాడంటే తెనాలిలో క్రిమినల్స్ వాళ్ళు, కరడుగట్టిన క్రిమినల్స్ని పోలీసులు కొడితే టపక్కమని అక్కడ వాళ్తాడు, వాళ్ళని పరామర్శిస్తాడు. ఏ వాళ్ళ కుటుంబాలను అవమానిస్తారా, అప్రదిష్ట పాలు చేస్తారా? వాళ్ళ పైన 3 జిల్లాల్లో 6 పోలీస్ స్టేషన్లలో ఒకటిపై 15 కేసులు, ఒకటిపై 11 కేసులు, నీ హయాంలో పెట్టిన కేసులు అయ్యి. ఆ రౌడీ షీటర్ చంపేశారు వినుకొండలో, అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పరామర్శలు రౌడీ షీటర్లు, లేకపోతే మర్డర్లు, లేకపోతే ఈ ఎవరు క్రిమినల్స్, అలియాస్ కిల్లరా, అతను ఎవరో Naveen alias killer, John Victor junior advocate అంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎవరి రక్షకుడు? నేరస్తుల రక్షకుడుగా జగన్మోహన్ రెడ్డి. లా అండ్ ఆర్డర్ అద్భుతం, రోజా, లక్ష్మీ పార్వతి, లేకపోతే రజని. ఇప్పుడు ఎక్కడన్నా ఎప్పుడన్నా పోలీస్ స్టేషన్లో శిరోముండనాలు జరిగినాయా? చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు ఉన్నావు కదా ఈ సంవత్సరం, నువ్వు గమనిస్తున్నావు కదా. చంద్రబాబు ఏడాది అవుతుంది, ఏ పోలీస్ స్టేషన్లోన్నా దళిత యువకులకు శిరోముండనాలు? గతంలో వరప్రసాద్, శ్రీకాంత్. ఇప్పుడు ఎక్కడన్నా మెడ మీద కత్తి పెట్టి జై చంద్రబాబు అనకపోతే కోసేస్తున్నారా? అప్పుడు జై జగన్ అనకపోతే చంద్రయ్య యాదవ్ గొంతు కోసారని. ఎన్ని హత్యలు, 2500 మంది. అరే మహిళలపైన ఎన్ని నేరాలు, ఎన్ని అఘాయిత్యాలు, 89,000 మంది పైనట. అదేమంటే రోజా ఏమంటది, 32,000 మహిళలు అదృశ్యమయ్యారన్నావు, Pawan Kalyan ఏ రాళ్ళు అని అడుగుతుంది. ఎవరిని అడుగుతుంది రోజా? అమిత్ షాని అడగమను. ఆ రిపోర్ట్ ఎవరిచ్చారు Pawan Kalyan కి? కేంద్ర హోంశాఖ సర్వే Pawan Kalyan మాట్లాడుతూ ఆయన ఆవేదన చేస్తే 32,000 మహిళలు ఏరి అని అడిగితే Pawan Kalyan నువ్వు అడగాల్సింది అమిత్ షాని, మోడీని. అబ్బే అక్కడ అసలు తడుస్తాయి. బీజేపీ పేరు చెప్పితే మోడీ షా అంటే వణుకు. లక్ష్మీ పార్వతులు ఎవరు ఇంకెవరు, vidadala rajini. Law and order బాగాలేదా రజనీ? vidadala rajini గారు ఏమంటున్నారు, మేడం రజనీ అంటే ఇప్పుడు అక్రమ వసూళ్ళు లేవా? వాళ్ళు ఎవరు స్టోన్ క్రషర్స్ బెదిరించి వాళ్ళ దగ్గర 10 కోట్లు అడిగితే ఎక్కడున్నాడు ఆయన ఐపీఎస్ జాషువా? సస్పెండ్ అయ్యాడా? అంటే తన వల్ల ఐపీఎస్ జాషువా సస్పెండ్ అయితే లా అండ్ ఆర్డర్ బెస్ట్.
ఇప్పుడు ఇవాళ ఐపీఎస్ల సస్పెన్షన్ లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే చక్కగా న్యాయబద్ధంగా వెళ్తుంటే వేస్ట్. ఇప్పుడు నిన్ను నమ్మి కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని 53 రోజులు జైల్లో పెట్టి సీనియర్ సిటిజన్స్ 75 ఏళ్ళు వాళ్ళ నాన్నకి చిత్రహింసలు పెడితే లా అండ్ ఆర్డర్ భేష్.
అప్పుడు గుర్తురాని సీనియర్ సిటిజన్ ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయినప్పుడు సీనియర్ సిటిజన్ అంటున్నారు సార్.
ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు శభాష్, ఎందుకంటే నేను చెప్పగానే కిడ్నాప్ చేసి తీసుకొచ్చారనా. జాషువా షభాష్, ఎందుకని నేను చెప్పగానే 2 కోట్లు వసూలు చేసి పెట్టారన్నా. ఏం కోరుకుంటున్నారు రజని, జగన్ లేకపోతే రోజా? సీనియర్ సిటిజన్స్ మీరు అన్నారు, ఏది 70 ఏళ్ళు, అదే కొమ్మినేని ఆ రోజు చంద్రబాబును అరెస్ట్ చేస్తే 73 ఏళ్ళు ఆయన అరెస్ట్ చేస్తారని జనం బాధపడతారా అంటూ ఆయన ఒక లిస్టు చదివాడంట. ఆ వీడియో ఏదో వైరల్ అవుతుంది, నువ్వు కూడా చూసుంటావు. 80 ఏళ్ళు ఓంప్రకాష్ చౌతాలా అరెస్ట్ చేశారు, 75 ఏళ్ళు లాలూ ప్రసాద్ అరెస్ట్ చేశారు, మధు కూడా, జయలలిత, ఇంకెవడో ఇంకో స్టాన్ స్వామి ఇట చదివాడు. అంటే ఇవాళ వీళ్ళు సానుభూతికే అనర్హులు, వీళ్ళు ఇవాళ క్షమకే అనర్హులుగా, ప్రజలు క్షమించాలన్నా వీళ్ళని క్షమించలేని పరిస్థితి.
అసలు క్షమాపణలు అడగట్లేదు కదా సార్. ఆ ఇష్యూ జరిగినప్పటి నుంచి కూడా ఆ వాళ్ళలో పశ్చాత్తాపం అనేది కనబడట్లేదు కదా అసలు.
అది కనపడితే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎలా అవుద్ది, ఆయన జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతాడు, అది సాక్షి ఛానల్ ఎలా అవుద్ది? కొమ్మినేని ఇంకేమంటాడు, జగన్మోహన్ రెడ్డికి భారతీ మేడంకి క్షమాపణలు చెప్తాడు. నా వల్ల మీకు ఇబ్బంది అయితే నేను రాజీనామా చేస్తా ఉద్యోగానికి అంటున్నాడు. నీ వల్ల ఎన్ని లక్షల మంది మహిళలకు ఇబ్బంది అయింది, ఇవాళ తలెత్తుకోలేని పరిస్థితి. అందుకు కాదు వాళ్ళు నిన్ను ముట్టడిస్తోంది, నీ వెంటబడుతోంది, నిన్ను అప్పచెప్పమంటున్నారు. ఇప్పుడు పోలీసులు అక్కడ నానా పాట్లు పడుతున్నారు. ఏంటి, ఆయనకి కాపలాగా లేడీ పోలీసుని పెట్టారు, ఫిమేల్ పోలీస్. ఎందుకని ఈ మహిళలు ఎక్కడొచ్చి పడతారా అని ఇవాళ పోలీస్ భయపడుతోంది. ఇవాళ కొమ్మినేని భద్రత కల్పించటం పోలీస్కి కత్తి మీద సాముగా ఉంది. ఇవాళ రోజా, రజని, లేకపోతే వరుడు కళ్యాణి, లక్ష్మీ పార్వతి వీళ్ళు మాత్రం దుష్టగ్రహాల్లాగా జగన్మోహన్ రెడ్డిని వదిలే ప్రసక్తే. ఇప్పటికి చేసిన నాశనం చాలదా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.